డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కురుక్షేత్ర యుద్ధం 8వ రోజు గురించి వీడియో చేస్తున్నాను. కురుక్షేత్ర యుద్ధం 8వ రోజు అత్యంత భీకరమైనది. ఈ రోజున భీముని పరాక్రమం, ఐరావంతుడి అనగా అర్జునుని కుమారుడు త్యాగం మరియు భీష్మ పితామహుడి ధాటికి పాండవ సైన్యం విలవిలలాడడం ప్రధాన ఘట్టాలు. కురుక్షేత్ర యుద్ధం 8వ రోజు పాండవులకు ఒక పక్క విజయాన్ని, మరో పక్క తీరని శోకాన్ని మిగిల్చింది. ఈరోజు భీముడు తన ప్రతిజ్ఞను నెరవేర్చుకుంటూ కౌరవులను ఊచకోత కోయగా, అర్జునుడు తన కుమారుడైన ఐరావంతుడిని కోల్పోయాడు. 8వ రోజు వ్యూహరచన విశేషాలు ఏమిటంటే, భీష్ముడు కౌరవ సైన్యాన్ని కూర్మ వ్యూహం అంటే తాబేలు ఆకారంలో అమర్చగా, దానికి ప్రతిగా పాండవులు త్రిశూల వ్యూహాన్ని పన్నారు. ఈరోజు భీముడు మృత్యుదేవతల కౌరవ సేనపై విరుచుకుపడ్డాడు. దుర్యోధనుడు పంపిన 8 మంది దుర్యోధనుడి యొక్క సోదరులను అనగా అపరాజితుడు, కుండధారుడు, పండితకుడు, విశాలాక్షుడు, మహోదరుడు, ఆదిత్యకేతువు, బహవాసి మరియు అనుయాయుడులను భీముడు తన గదతో మరియు బాణాలతో యమపురికి పంపాడు. దీంతో ధృతరాష్ట్రుడి కుమారుల సంఖ్య వేగంగా తగ్గటం మొదలైంది. అర్జునుడికి మరియు నాగకన్య ఉలూపికి జన్మించిన కుమారుడు ఐరావంతుడు. ఈయన అద్భుతమైన మాయాయుద్ధం చేస్తూ కౌరవసేనను చిన్నాభిన్నం చేశాడు. దీనిని గమనించిన శకుని మాయాయుద్ధంలో నిపుణుడైన అలంబసుడు అనే రాక్షసుడిని ఐరావంతుడి పైకి పంపాడు. భీకర పోరు తర్వాత అలంబసుడు ఐరావంతుడిని హతమార్చాడు. తన కుమారుడి మరణం అర్జునుడిని తీవ్రంగా కలిచివేసింది. తన తమ్ముడు ఐరావంతుడి మరణంతో ఆగ్రహించిన భీముడి కుమారుడు ఘటోత్కచుడు యుద్ధభూమిలోకి ప్రవేశించాడు. తన మాయాశక్తులతో కౌరవ సైన్యాన్ని భయభ్రాంతులకు గురిచేశాడు. స్వయంగా దుర్యోధనుడే ఘటోత్కచుడి ధాటికి తట్టుకోలేక పారిపోవాల్సి వచ్చింది.
తన 8 మంది తమ్ముళ్ళు చనిపోవడంతో దుర్యోధనుడు ఆ రాత్రి భీష్ముడి వద్దకు వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చాడు. పితామహ, పాండవుల పక్షం బలపడుతోంది. నా తమ్ముళ్ళు ఒక్కొక్కరుగా నేల కొరుగుతున్నారు. మీరే నన్ను రక్షించాలి అని వేడుకొన్నాడు. అప్పుడు భీష్ముడు రేపటి యుద్ధంలో పాండవ సైన్యాన్ని తుడిచిపెడతానని హామీ ఇచ్చాడు. 9వ రోజు యుద్ధంలో భీష్ముడు చేసిన వీర విహారం చూసి కృష్ణుడు మళ్లీ ఆగ్రహంతో రథచక్రం పట్టాల్సి వచ్చింది. ఆ రోజు భీష్ముడు అర్జునుడిని ఎంతలా ఇబ్బంది పెట్టాడో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు.